vikasam మరింత జాప్యం. ఇక జనాలు కూడా దాన్ని ఏమంటారు, ఆ rajiv yuva vikasam మీద ఆశలు కూడా ఇడిచిపెట్టేసారు, అయిపోయింది. ఇక 16 లక్షల పైచీలకు అప్లికేషన్లు వచ్చినాయి అంటే 16 లక్షలు కాదు, ఇంక కొంతమంది లాస్ట్ డేట్ కొంతమంది అప్లై చేయలేకపోయారు. ఇంకా వాళ్ళు ఒక 20-30 వేల మందో 50 వేల మినిమం ఉండి ఉంటారు. దాదాపు 16-17 లక్షల మంది నిరుద్యోగులు దీని మీద ఒక ఆశ పెట్టుకుర్రు rajiv yuva vikasam మీద. మరి అసలు ఎందుకు అనౌన్స్ చేస్తున్నారు, ఎందుకు డిలే చేస్తున్నారో అర్థమైతలేదు. నిజంగా మన దగ్గర ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, నిజంగా మనకు సమస్యలు ఉన్నప్పుడు అనౌన్స్ చేయకుండా ఉంటేనే బెస్ట్ ఉండే కదా. అనౌన్స్ చేసిన 4 5 పథకాలు ఏమైనా ఉంటే గవ్వే ప్రాపర్గా చేస్తూ ఉంటే అరే చేసిన చెప్పిన కాడికి బరాబర్ చేస్తున్నా అనే ఒక ఇమేజ్ వస్తుంది. మనం చెప్పుడు వాటిని నాపుడు వల్ల కాస్తంత ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి. దానికి సంబంధించిన వార్తను చూద్దాం మనం. rajiv yuva vikasam మరింత జాప్యం, దరఖాస్తుల ప్రస్తుతానికైతే నిలుపుదల వేసిరట. కలెక్టర్లకు సర్కారు మౌఖిక ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల దరఖాస్తులు, లక్షలోపు యూనిట్లు ఎక్కువగా ఇవ్వాలని ప్రభుత్వ యోచన. దరఖాస్తుదారుల అనాసక్తి, లక్షలోపు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది ఎక్కువ మందికి, కానీ దరఖాస్తుదారుల అనాసక్తి చూపెడతారట. 3 నుంచి 4 లక్షల యూనిట్లకు 79% దరఖాస్తులు వచ్చినాయి. సిబిల్ ఉంటేనే లక్ష పైన రుణం అని చెప్పేసి అయితే బ్యాంకర్లు అంటారు. కొత్త మార్గదర్శకాలపై సర్కారు అయితే కసరత్తు. ఈ ప్రక్రియ పూర్తికి ఆగస్టు దాకా సమయం పట్టే అవకాశం ఉందట. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన rajiv yuva vikasam పథకం అమల్లో మరింత జాప్యం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల 2న తొలి విడత కింద 1,00,000 రూపాయల లోపు యూనిట్లను మంజూరు చేస్తామని సర్కారు ప్రకటించినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రారంభించిన ఈ పథకానికి అంచనాలకు మించి దరఖాస్తులు వచ్చాయి. ఈ క్రమంలో అనర్హులకు లబ్ధి చేకూరకూడదని పలువురు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి అయితే తీసుకెళ్ళినట్లు తెలిసింది. సో నాకు తెలిసి ఈ మంత్రులు ఎవరో పుల్లేసారు. సో ఈ మంత్రులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏదో కింద మీద పడి అవి ఇచ్చేసి ఉంటే కనుక ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు చాలా చాలా నా కళ్ళతో చాలామంది rajiv yuva vikas వస్తుంది ఏదో కారణంతో చాలామంది అంటే పొలిటికల్ నాలెడ్జ్ పెద్ద లేకపోయినా వాడు అటు ఇటుగా ఉన్న పోరగాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఈ rajiv yuva vikas అన్నట్టు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఏమంటే తిరుగుతున్న యువకులు చాలామంది ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. కాస్తంత అక్షరాస్యత వెనుకబడ్డ గ్రామాలు, చదువురాని యువకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ దూరం చేసుకోబడతారు. ఇప్పుడు మీరు చేయనిచ్చే చేయనే కూడా ఈ మంత్రులు మళ్ళా దుకాణం పెట్టిన అన్నట్టు. సో ఇది మా 12వ పేజీలో పూర్తిగా ఉందట, ఒక్కసారి చూద్దాం. అయ్యో, దరఖాస్తుల పునఃపరిశీలన చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లయితే సమాచారం. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో రాజీవ్ యువ వికాసంపై నిర్ణయం తీసుకుంటారని భావించినా అలాంటిది ఏమీ జరగలేదు. పైగా రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులను హోల్డ్లో పెట్టాలని ప్రభుత్వం కలెక్టర్లకు మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. దీంతో ఆగస్టు వరకు లబ్ధిదారుల ఎంపిక, యూనిట్ల మంజూరులో జాప్యం తప్పదని సమాచారం. లబ్ధిదారుల ఎంపికలో రాజకీయ జోక్యం కారణంగా కాంగ్రెస్ కార్యకర్తలకే ప్రాధాన్యం ఇవ్వడంతో ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని వెనక్కి తగ్గినట్లు ప్రచారం జరుగుతోంది. సో లక్షలాది దరఖాస్తులు రాజీవ్ యువ వికాసం పథకానికి 16.23 లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. బీసీలకేమో 1,55,000 యూనిట్లు లక్ష్యంగా పెట్టుకుంటే ఏకంగా 8.01 లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఎస్సీలకు 1.44 లక్షల యూనిట్లు ఉంటే 3.92 లక్షలు, ఎస్టీలకు 91,000 యూనిట్లకు 1.83 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఇక ఈబీసీలకు 51,000 యూనిట్లు ఉంటే 37,000 దరఖాస్తులే వచ్చాయి. క్రైస్తవులకు 5,000 యూనిట్లు ఉంటే 4,604 దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది దరఖాస్తుదారు లబ్ధిదారులను ఎంపిక చేసి స్వయం ఉపాధి కల్పించాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. కానీ 16 లక్షలకు పైగా దరఖాస్తులు రావడంతో మళ్ళా గుల్లాలు పడుతుంది. సో ఏముంది, ఈ సంవత్సరంలో కొంతమందికి, మళ్ళా సంవత్సరంలో కొంతమందికి, ఆల్రెడీ ఇచ్చినోడికి మళ్ళీ ఇవ్వవు, ఏ నోడికి ఇచ్చుకుంటూ పోవాలి దశల వారీగా. మొదటి విడతలో 1,00,000 రూపాయల లోపు యూనిట్లకు ఈ నెల 2 నుంచి 9 వరకు రుణ మంజూరు పత్రాలు పంపిణీ చేస్తామని షెడ్యూల్ ప్రకటించింది. కేటగిరీ 1లో 50,000 నుంచి 1,00,000 వరకు యూనిట్ల కోసం దరఖాస్తుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. దాదాపు 2.8 లక్షల మందికి ఈ కేటగిరీ కింద యూనిట్లు మంజూరు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. అవన్నీ ఇస్తే మిగతా వాళ్ళకు మొదటి కేటగిరీకి వచ్చింది కదా, మాకు కూడా వస్తుంది కావచ్చు వెనక ముందని ఆశతో ఉంటారు కదా. కానీ కేవలం 1,32,634 మందే దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో 50,000 లోపు యూనిట్కు పూర్తి రాయితీ ప్రకటించిన మనం మందుని చెప్తున్నాం. 50,000 ఎలాంటి బ్యాంక్ లింక్ లేదు, ఇట్లా పెట్టుకున్నావా ఇట్లా 50,000 వచ్చినాయా కథం, నువ్వు రూపాయి తిరిగి కట్టేది లేదు. అట్లాంటి దానికి కూడా కేవలం 39,401 దరఖాస్తులు వచ్చినాయి. మొత్తం వీళ్ళు ప్రకటించింది ఎంత? 50,000 లోపు యూనిట్కి. సో చాలా తక్కువ మంది అప్లై చేసినట్టు 39,401 దరఖాస్తులు వచ్చినాయి. లక్షలోపు యూనిట్కి 90% రాయితీ ప్రకటించిన 93,233 దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. మొత్తం దరఖాస్తుదారుల్లో 79% మంది 3 నుంచి 4 లక్షల యూనిట్లకు దరఖాస్తు చేసుకున్నారు. లక్షలోపు యూనిట్లకు మార్చుకోవాలని అధికారులు వారికి సూచించినా ఫలితం లేకపోయింది. ఇక 50,000 లోపు యూనిట్లు ఏర్పాటు కూడా సమస్యగానే మారే అవకాశం ఉన్నట్లు ఉన్నతాధికారులు అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కొనసాగుతున్న వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి నిబంధనలు వర్తించకపోవడంతో అలాంటి దరఖాస్తులను తిరస్కరించారు. తక్కువ మొత్తంలో ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం భావించినా అందుకు భిన్నంగా దరఖాస్తులు రావడంతో పునరాలోచనలో పడింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ ఉన్న ఇప్పుడు చిన్న పండ్ల తోపుడు బండి ఉంది, ఆయన 50,000 పెట్టుకోడు, ఓ చిన్న షట్టర్ తీసుకొని ఇంకా జర అవన్నీ కబోర్డ్లో షెల్ఫ్లో కొట్టించుకొని వ్యాపారం కొనసాగిస్తే తప్పేముంది? ఆర్థికంగా ఆయన బలమైతే ఆయన కుటుంబం కూడా అంత ఆర్థికంగా సెట్ అవుతుంది కదా. సో ఇట్లాంటి వెసులుబాటు కల్పించాలి. ఇటు రాజీవ్ వికాసాలు కానీ అటు ఇందిరమ్మ ఇళ్ళలో కూడా కొన్ని నిబంధనలు కఠినతరంగా ఉన్నాయి. కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఆగిపోయినాయి, కొన్ని 400 నుంచి 600 చదరపు గజాల దీంట్లోనే విస్తీర్ణంలో కట్టాలని చెప్పేసి. సో దాన్ని కూడా కొంత మీకు నచ్చినంత కట్టుకోరు, మేము 5 లక్షలు ఇస్తున్నామని అంటే కొంత వెసులుబాటు ఉండే అవకాశం అయితే ఉండేది. రావడంతో పునరాలోచన పడింది. వ్యవసాయ అనుబంధ రంగాల్లో భారీగా పెట్టిరట. ఈ పథకానికి 21 నుంచి 55 ఏళ్ల వయసున్న వారు దరఖాస్తు చేసుకోవడానికి సర్కారు అవకాశం కల్పించింది. మరోవైపు వ్యవసాయ అనుబంధ రంగాల్లో వ్యవసాయ అనుబంధ రంగాల్లో యూనిట్లు ఏర్పాటు చేసుకునే వారికి గరిష్ట వయో పరిమితిని 60 ఏళ్లకు నిర్ణయించడంతో రైతులు ఎక్కువగా ఆసక్తి ఎత్తి చూపారు. ముఖ్యంగా పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు వంటి యూనిట్ల ఏర్పాటుకు దరఖాస్తులు భారీగా వచ్చాయి. అయితే వీటి ఏర్పాటులో గతంలో జరిగిన అక్రమాలను అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిసింది. ఈ క్రమంలో పారదర్శకంగా యూనిట్లు ఎలా ఏర్పాటు చేయాలనే దానిపై సమాలోచనలు అయితే చేస్తున్నట్లు సమాచారం. ఇక బ్యాంకు లింకేజీ ఉండే యూనిట్లకు సిబిల్ స్కోర్ ఆధారంగానే రుణం మంజూరయ్యే అవకాశం ఉంది. చాలామందికి సరైన సిబిల్ లేకపోవడం వల్ల రుణాలు పొందే విషయంలో ఆందోళన అయితే నెలకొంది. ఈ పథకానికి సిబిల్ స్కోర్కు సంబంధం లేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించినప్పటికీ కూడా సిబిల్ సరిగా లేని వాళ్ళు బ్యాంకర్లు ఎంపిక చేయలేదు. సో పథకం ద్వారా దరఖాస్తు గడువు ముగిసిన తర్వాత చాలామందికి కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ చేశారు. దీంతో ఈ పథకాన్ని తమకు వర్తింపజేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వారిని ఏం చేయాలనే అంశంపై కూడా ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లయితే తెలుస్తోంది. సో రాజకీయ జోక్యంతో కూడా ఏం జరుగుతుందట చూద్దాం ఒకసారి. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తిగా అధికారులే చేస్తారని నిబంధనలో పేర్కొన్న తుది జాబితాకు ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదాన్ని తప్పనిసరి చేయడంతో ఎంపికలో రాజకీయ జోక్యం పెరిగింది. ఎమ్మెల్యేలు సూచించిన వారికినే ఎంపిక చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దళిత బంధుపై వచ్చిన వ్యతిరేకతే యువ వికాసానికి కూడా ఎదురు కావచ్చని చెప్పేసి అయితే నిఘా వర్గాలు అయితే సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. ఈ ప్రభావం స్థానిక ఎన్నికలపై పడుతుందని ఆందోళన చెందుతున్నారు. దీంతో చాలా జిల్లాల్లో నిర్ణీత గడువులోపు దరఖాస్తులు పరిశీలన కూడా కాలేకపోయినట్లు సమాచారం. మరోవైపు పరిశీలన సమయంలో దరఖాస్తుదారులు లేకపోతే వారి దరఖాస్తులను తిరస్కరించారు. ఇలా రాజీవ్ యువ వికాసం పథకంలో ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మార్పులు చేర్పులతో కొత్త మార్గదర్శకాల రూపకల్పనకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి ఆగస్టు వరకు సమయం పట్టే అవకాశం ఉందని, పథకం అమలు చేయడానికి నిధుల కొరత కూడా ఉందని ఎస్సీ సంక్షేమ శాఖ అధికారి ఒకరైతే చెప్పారు. వాస్తవానికి తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ 2 వరకు యూనిట్లు అయితే మంజూరు చేయాలి వాస్తవానికి. కానీ చాలా జాప్యం జరిగే అవకాశం ఉండడంతో దరఖాస్తుదారులు అయితే ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి సో రాజీవ్ యువ వికాసం అయితే మరింత జాప్యం జరిగే అవకాశం ఉంది. మరి ఎప్పుడు ఇస్తారు అనేది ఇక ప్రభుత్వం చేతులలో.